భద్రాచలం నేను చిన్నప్పటి నుంచి భద్రాచలం వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. సో ఇన్ని ఇయర్స్కి మాకు ఇలా సడన్గా అనుకోకుండా ఈ ట్రిప్ అయితే ఇలా కుదిరింది. సో మనకి భద్రాచలం అనేది తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంటుందండి. దీన్ని దక్షిణ అయోధ్య కూడా అని పిలుస్తారండి. రామాయణ కాలంలో రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణులు ఇక్కడ వనవాసం చేశారండి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇంకా మా పిల్లలు ఆకలేస్తుంది ఆకలేస్తుంది చాలా గోల చేస్తున్నారండి. సో ఇక్కడ ఖాళీగా ఉందని ఇక్కడ టిఫిన్ చేయడానికి ఆగామండి. ఈ భద్రాచలం నుండి 34 కిలోమీటర్లు పర్ణశాలకు వెళ్ళే దారి మధ్యలో 1 కిలోమీటర్ ముందుగానే సీతమ్మ తల్లి నారచీర ఆరేసే ప్రదేశం ఉంటుందని మాకు ఇక్కడికి వచ్చాక తెలిసిందండి. సో ఇది మనకి ఇప్పటికీ బాగా క్లారిటీగా కనిపిస్తుంది అని అన్నారు. సో ఇంకా అక్కడికి స్టార్ట్ అయిపోయి వచ్చేసామండి. అలాగే ఈ ప్రదేశాన్ని రాధాగుట్ట అని కూడా పిలుస్తారంటండి. త్రేతాయుగంలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుల వారు ఇక్కడే వనవాసం చేశారని అందరూ చెప్తున్నారండి. సో శ్రీరాముల వారి పాదాలు కూడా ఇక్కడ బాగా క్లారిటీగా కనిపిస్తున్నాయండి. అలాగే సీతమ్మ వారి నారచీర ఆరేసే ప్రదేశం కూడా బాగా కనిపిస్తుందండి. ఇంకా అక్కడి నుండి మళ్ళీ భద్రాచలం నుండి 13 కిలోమీటర్లో ఉన్న నర్సాపురం అనే గ్రామంలో చిన్న అరుణాచలం అని ఉందంటండి. ఇది అసలు మాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది చెప్పారు, అక్కడికి కూడా వెళ్ళండి, గుడి బాగుంటుంది, సేమ్ అరుణాచలంలో ఉన్నట్టే ఇక్కడ కూడా ఉంటుందని చెప్పారండి. సో ఈ గుడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ గుడిలో అన్ని లింగాలు దర్శనం చేస్తాయంటండి మనకి. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలకి మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అంటండి. సో మేము కూడా అభిషేకం చేసుకుందామని అనుకున్నామండి. కానీ మా పిల్లలు అయితే చాలా అల్లరి చేసేస్తున్నారు. అలాగే ఇక్కడ అద్దాల మండపం కూడా ఉందని చెప్తే ఇక్కడికి నేను మా సిస్టర్ వచ్చామండి. మా పిల్లలు అది ఎవరు రాలేదు. వాళ్ళు బయట temple చుట్టూ ప్లేస్ ఎక్కువ ఉంది కదండి. సో పిల్లలందరూ అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. సో నేను మా సిస్టర్ అయితే ఈ వీడియోస్ అవన్నీ తీద్దామని, కవర్ చేద్దామని ఇలా వచ్చామండి. సో ఈ చిన్న అరుణాచలంని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని కూడా అంటారంటండి. ఇక్కడ ఒక లింగం చూశానండి. ఇది శ్రీపాదలింగం అంటండి. అసలు ఇలాంటి లింగాన్ని నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. అలాగే ఇక్కడ చాలా చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయండి. మీరు వీడియోలో చూసుకున్నట్లయితే ప్రతి శివలింగం పైన పేర్లు కూడా ఉన్నాయండి. అలాగే ఇంకా అలా వీడియో తీసుకుంటూ అలా చివరికి వచ్చామండి. అలాగే ఇక్కడ నాగేంద్రుల వారు కూడా దర్శనమిస్తారండి. అలాగే ఇక్కడ పక్కనే భోజనాలు కూడా పెడుతున్నారండి. మేమైతే ఇక్కడే భోజనం చేసాము.